శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను అప్పుల బాధలు ఎక్కువగా ఉంటాయి. కొంతమంది జీవితాలు ఎట్లుంటాయంటే ఎప్పుడు అప్పులే చేస్తుంటారు. అంటే ఒక అప్పు కోసం ఇంకొక అప్పు చేస్తుంటారు కదా. అప్పులే కాకుండా మనకు అంటే ఎప్పుడు కష్టపడుతూనే ఉంటారు. కొంతమందికి బాధలు అంటే పుట్టుకతోటే అంటే వాళ్ళకు ఊహ తెలిసినప్పటి నుంచి ఏదో విధంగా బాధపడుతూనే ఉంటారు, కష్టాలు పడుతూనే ఉంటారు కదా. అయితే ఇలా ఏ సమస్యకైనా సరే ఈరోజు నేను ఒక తంత్రశాస్త్రంలోని ఒక పరిహారం చెప్తా. అయితే ఈ తంత్రశాస్త్రం కానీ, ఈ తంత్రాలు కానీ, లేకపోతే యంత్ర పూజలు కానీ, లేదా ఈ మంత్ర పూజలు కానీ ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, ఎందుకు చేయాలి అనే దాని గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే చాలామంది డబ్బులు అంటే డబ్బులకు ఆశపడి వాళ్ళు ఇష్టం వచ్చినవన్నీ పూజలు చెప్తుంటారు. ఇవి కొనండి, అవి కొనండి, ఈ యంత్రం పెట్టుకోండి, ఆ యంత్రం పెట్టుకోండి అని చెప్తుంటారు కదా. అయితే ఈ యంత్రాల వల్ల కూడా మనకి ఏమైనా లాభం వస్తుందా? ఎందుకంటే మనము ఎవరి ముందైనా సరే మనం అంటే ఎవరైనా ఒకరు గురువు గారి దగ్గరకు పోయి మాకు అప్పులు చానున్నాయి అనేటాళ్ళకు వాళ్ళు ఏం చెప్తారంటే లేనిపోనివన్నీ చెప్తారు. అంటే ఈ పూజ చేయండి, ఆ పూజ చేయండి, ఈ యంత్రం ఇంట్లో పెట్టుకోండి, ఈ లేకపోతే ఈ తంత్రాలు చేయండి అని చెప్తుంటారు కదా. అయితే అవి ఎంతవరకు చేయాలి? మనం అప్పుల బాధ అని చెప్పంగానే వాళ్ళు మనల్ని క్యాచ్ చేసుకొని మన వద్ద ఉన్నాయి, మనం ముందే ఆల్రెడీ అప్పుల పాల్లో ఉంటాము, ఇంకా మన వద్ద అప్పులు అంటే వాళ్ళు చెప్పే పూజలు చేస్తే మీకు మంచి జరుగుతుంది అంటే మనం ఏం చేస్తాము, మళ్ళీ ఎవరితోటో ఒకరితోటి అప్పు తేవాల్సి వస్తుంది. దానివల్ల ఎలాంటి పరిష్కారాలు ఉండవు. అయితే నేను కూడా ఇప్పుడు ఏదో ఒక తంత్రం చెప్తున్నా కదా, మీరు కూడా అదే అని మీకు డౌట్ రావచ్చు. కాకపోతే ఎందుకు చెయ్యాలి, ఏ విధంగా చేయాలి అనేది మాత్రం మనం తెలుసుకోవాలి. ఎందుకంటే అడ్డగోలు ఎవరు చెప్పినట్లు వాళ్ళు చెప్తుంటారు, నేనైనా చెప్తుంటాను. కాకపోతే మనకు ఉండాలి కదా కొంచెం అన్న, అంటే ఏ విధంగా చేయాలి, అంటే ఎట్లా చేయాలి అని వాళ్ళు చెప్పేది నిజమా అబద్ధం అనేది కూడా మనం కూడా తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాతనే చేయాలి. అని అంతే వాళ్ళు డబ్బులకు ఆశపడి చెప్తున్నారంటే మనం వెంబడే గ్రహించుకోవాలి. అంటే ఆహా వీళ్ళు డబ్బులకు ఆశపడుతున్నారా అని మనము దేవుణ్ణి నమ్ముకుంటే చాలు. దేవుని ముందు మనం ఏ సమస్య చెప్పినా దానికి పరిష్కారము దొరుకుతుంది. ఒక 2 రోజులు లేటు కావచ్చు కానీ దానికి పరిష్కారం మాత్రం ఈ మంత్రాలు, యంత్రాలు, తంత్రాలు ఇవన్నీ పడే బదులు దేవుని నమ్ముకోవడం వల్ల మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా మనం బయటపడగలుగుతాము. అయితే ఈరోజు యంత్రం, నేను ఈ యంత్రము, మంత్రము, అదేవిధంగా ఈ తంత్రాలు అంటే ఎందుకు చేయాలనే దాని గురించి చెప్తా, దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. అయితే యంత్రాలు అంటారు కదా, చాలామంది యంత్ర పూజలు అంటే యంత్రము అంటేనే గుళ్ళో దేవునికి కూడా అంటే దేవుని ప్రతిష్టప్పుడు మనము యంత్రాన్ని పెడతారు కదా. అలాంటి యంత్రాలు మన ఇంట్లో ఉన్నామంటే మనం ఇంట్లో ఎంత నిష్టగా ఉండాలి. ఇప్పుడు ఒక గురువు గారు ఇస్తారు, మనం ఏదో సమస్య చెప్పుకున్నాము, ఇగో అమ్మ ఈ అంటే వాస్తు, మా ఇంట్లో వాస్తు లేదంటే ఏదో మచ్చ యంత్రం ఇస్తారు, నరదృష్టి ఎక్కువ ఉందంటే ఏదో కాళీమాతదో ఏదో ఒక యంత్రాలు ఇస్తారు కదా. మళ్ళీ ఆ యంత్రం అంటే మనం ఇక్కడ వాళ్ళు ఇస్తున్నారు, మనం పెట్టుకోవాలన్నప్పుడే మనము ఆలోచించుకోవాలన్నమాట. ఆహా! యంత్రాలని దేనికి ఉపయోగిస్తారు? గుళ్ళో దేవునికి కూడా అంటే శక్తిని ఇచ్చేది యంత్రమే కదా! ఫస్ట్ యంత్రం పెట్టిన తర్వాతనే యంత్రం మీద దేవుని యొక్క ప్రతిమ పెడతారు. ఆ యంత్ర ప్రభావం వల్లనే దేవుడికిలోని శక్తి ప్రవేశిస్తుందన్నమాట. అలాంటి యంత్రాన్ని మనం ఇంట్లో పెట్టుకొని పూజ చేస్తున్నాము అంటే మనం ఇంట్లో ఎంత నిష్టగా ఉండాలి. అంటే ఎవరో ఇచ్చిండ్రు అనుకోండి, అంటే ఫలానా యంత్రం పెట్టుకోమని ఇస్తారు. అది ఇచ్చినప్పుడు మనం ఇంట్లో మాంసాహారము తినకూడదు, ఇంట్లో జూదం ఆడే వాళ్ళు ఉండకూడదు, వీళ్ళందరూ ఆడనే కూడదు అసలుకు. అంటే ఇలాంటి చెడు ప్రభావాలతోనికి మనము అంటే ఇలాంటి అంటే ఇంట్లో మాంసాహారం తినడము, ఇంట్లో ఎక్కువ తాగుబోతులు ఉంటాయి, వీళ్ళందరూ ఉంటే ఆ యంత్ర ఫలము పనిచేయదు ఇంట్లో. వాళ్ళు ఏదో డబ్బుల కోసము మా యంత్రాన్ని ఇస్తారు కానీ దానివల్ల ఎలాంటి ఫలితం ఉండదు. వాళ్ళు చెప్తారు, ఒక వారం రోజులు మంచి దీపం పెట్టు, మంచి పూజ చేయంటారు. ఆ వారం రోజులు మనకి ఏదో కొంచెం మంచిగా అనిపిస్తుంది. తర్వాత ఏమవుతుంది, మళ్ళీ మనం యథావిధిగానే మన పనులు మనం చేసుకుంటుంటాము, ఆ పూజలు మర్చిపోతాము, ఇంట్లో నాన్ వెజ్ తింటుంటాము. ఇంట్లో కూడా కొంతమంది ఆ ఇంట్లో ఎదిగిన ఆడపిల్లలు ఉంటారు. కొన్ని రోజులు పూజ కూడా మనం ఆఫ్ చేయాల్సి వస్తుంది. ఇంట్లో దీపం కూడా పెట్టుకోలేని పరిస్థితి వస్తుంది కదా. మనము యంత్రం ముందు దీపం పెడితేనే ఫలితం ఉంటుంది. దీపం పెట్టకుండా పూజ ఎలాంటి యంత్రం ఎలాంటి ప్రభావము చూపించదు. మనం ఉట్టి ఏదో బొమ్మనో ఏదో ఫోటో పెట్టుకున్నట్లే ఉంటుంది ఆ యంత్రం, కానీ పని చేయదు. అందుకే ఈ యంత్రాల మీద చాలా మోసపోతున్నారనమాట. ఒక్కొక్క యంత్రము 5,000 6,000. ఇంకా మా పెద్ద గురువు గారు అయితే మేము బీజాక్షరాలు ఎన్ని పెట్టినాము ఎక్కడ దొరకవని 10,000 ఎన్నో వసూలు చేస్తుంటారు అనమాట. దాన్ని వసూలు చేసి వాళ్ళు తీసుకుంటారు. మీరు తర్వాత యంత్రం పెట్టినాక మీకు పొజిషన్ బాగాలేదనుకోండి, మీరు మళ్ళీ అదే గురువు గారికి వెళ్ళి మేము యంత్రం పెట్టుకున్నాము ఏం ప్రయోజనం లేదంటే అప్పుడు ఇంకొక మాట మార్చేస్తారనమాట. అంటే మీ ఇంట్లో ఏదో చెడు ఉందమ్మా, ఏదో మీ ఇంట్లో ఏదో దుష్టమో ఏదో ఉంది, అంత బాగాలేకుండొచ్చు, నేను ఒకసారి చూడాలి అంటాడు. వాళ్ళని ఇంటికి తోలుకొస్తాం. ఏదో చెప్పిపోతాడు, ఈ హోమం చేయాలి, ఆ హోమం చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అంటారు. లాస్ట్కి మనల్ని ముంచే పోతారు కానీ దానివల్ల ఎలాంటి ప్రభావము ఉండదు. అందుకే యంత్ర పూజలు, యంత్రాలు ఇంట్లో పెట్టుకున్నాము అంటే మీరు ఎవరైనా సరే మా ఇంట్లో మేము యంత్రం పెట్టుకున్నాం, మాకు ఎప్పుడు సంతోషంగా ఉందన్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి. సంతోషమే కదా, అంటే మీకు భక్తి ఉన్నట్లే కదా.
అందుకే యంత్రం ఇంట్లో ఉందంటే ఇంట్లో మాంసాహారం తినకూడదు. అదేవిధంగా ఈ అంటే ఎక్కువ తాగడము, ఈ మద్యపానం చేసేవాళ్ళు ఇంట్లో ఎప్పుడు మంచిగా అంటే మంచి మాటలే మాట్లాడుతూ ఉండాలి, ఎవరిని తిట్టకూడదు, చేయకూడదు. ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారంటే యంత్రం ఏమీ పని చేయదు. ఎందుకంటే ఇంట్లో యంత్రం ఉందంటే దేవుడు ఉన్నట్లే. ఎందుకంటే శక్తి పెంచుతుంది. దేవునికి కూడా గుళ్ళో దేవుని శక్తి యంత్రం వల్లనే పెరుగుతుంది అన్నమాట. అందుకే గుళ్ళో మనం ప్రదక్షిణ చేస్తే కూడా మనకు ఫలితం ఎందుకు వస్తుందంటే యంత్ర ప్రభావం అలా ఉంటుందన్నమాట. అలాంటి యంత్రాన్ని ఇంట్లో పెట్టుకొని మన ఇష్టం వచ్చినట్లు ఆడుతున్నామంటే అది ఎప్పుడు పనిచేయదు. దానివల్ల ఇంకా నెగిటివ్ ఎనర్జీలు ఏర్పడతాయి. దానివల్ల ఎలాంటి లాభము ఉండదు. ఈ యంత్రాన్ని పూజించాలా పూజించొద్దా అనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఎందుకంటే మీరు చాలామంది ఎంతోమంది గురువులను నమ్మి ఉంటారు కదా, మీకే తెలుసు. ఇప్పుడు నేను చెప్పినా కదా, దాన్ని బట్టి మీకు ఎలాంటి మీ ఒకవేళ మీ ఇంట్లో యంత్రాలు ఉన్నాయంటే మీకు ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాయో మీరే కనుక్కోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు తంత్ర పూజ. చాలామంది తంత్రాలు చెప్తుంటారు కదా, నేను కూడా చాలా తంత్రాలు చెప్తుంటా కదా. అయితే నేను తంత్రాలు చెప్పే ముందు కూడా నేను చాలా వీడియోలో చెప్పిన, ఎప్పుడే కానీ తంత్రాల మీద ఆధారపడకూడదు. మనము బుద్ధి మార్చుకొని దేవుడిపై నమ్మకంతో ఉండమని చెప్తా. ఎందుకు చెప్తా అంటే ఈ యంత్ర పూజలు ఈ తంత్ర పూజలు ఏంటికి అంటే బలవంతమైన పూజలు అనమాట. ఏవి? ఈ తంత్రాలు. ఈ తంత్రం అనేది బలవంత అంటే సపోజ్ మనము ఎగ్జాంపుల్ ఏంటంటే మనం ఇంట్లో పిల్లలకి ఏదైనా కొనియండి అంటే కొనియకపోతే వాళ్ళు ఏం చేస్తారు, మేము చేస్తాము ఇది అది అది అని బలవంతంగా మన వద్ద ఏదో వాళ్ళకు నచ్చిందో ఏదో తీసుకుంటారు కదా. అంటే ఇలా దేవుని కూడా మనము బలవంతంగా చేసే పూజనే ఇదన్నమాట. ఏది? ఈ తంత్ర పూజ అన్నమాట. అంటే తంత్రం అనేది మనం బలవంతంగా దేవుణ్ణి మాకు తొందర కావాలి కావాలి అని చేసేదాన్ని ఈ తంత్ర పూజలు ఎక్కువగా చేస్తామన్నమాట. ఈ తంత్ర పూజలు అందుకే మనము దేవుణ్ణి ఎప్పుడూ బలవంతము చేయకూడదు. అదేవిధంగా ఈ తంత్ర పూజలు కూడా మనము ఎప్పుడు కూడా నిష్టతో చేయాల్సిన పూజలే ఇవి కూడా. ఎంత బలవంతంగా చేసినా కానీ దాని సమయము సందర్భం బట్టి మనము చేసుకోవాలి. ఇంకొకటి మంత్ర పూజ. మంత్రాలు అంటే ఏదో ఒక మంత్రం ఉంటుంది కదా, ఈ మంత్ర జపం అనేది మన అందరము చేయాల్సిందే. ప్రతి ఒక్కరు అంటే ప్రతి మానవుడు అంటే ఇది మన పెళ్ళైన వాళ్ళు, సన్యాసులు అందరూ చేయాల్సిందే. అయితే ఇక్కడ యంత్రము అన్న కదా, యంత్రాలు ఎక్కువ బ్రాహ్మణ్సే చేస్తారనమాట యంత్ర పూజలన్నీ. ఈ తంత్ర పూజలు ఉన్నాయి కదా, తంత్ర పూజలు కేవలము సన్యాసులు లేకపోతే గురువులు, ఎక్కడ అడవిలో ఉంటారు కదా గురువులు, వాళ్ళు మాత్రమే చేస్తారు. ఈ మంత్ర పూజ అనేది మన కలియుగంలో అందరూ చేయాల్సిందే.
అంటే మన సంసారంలో ఇరుకుంటాము, మనకు పెళ్ళిళ్ళైన పిల్లలు ఉన్నారు, మంచి చెడు అన్నీ ఉంటాయి కదా. మన పొద్దున లేచినామంటే మంచి దగ్గరకు పోతాం, చెడు దగ్గరకు పోతాం, అన్నీ చేస్తాం కదా. వీటన్నిటిని తొలగించుకోవడానికి ఈ మంత్రం మనసులో ఎప్పుడు ఏదో మన కులదైవం ఉందో లేకపోతే మన ఇష్టదైవ మంత్రము ఏదో ఒకటి నిరంతరము మనం పఠిస్తున్నాం అనుకోండి, ఎలాంటి ఇబ్బందులో మనము పడము. ఎందుకంటే మనం చెడు దృష్టికి పోవాలనే ఈ మంత్ర ప్రభావం వల్ల మనం ఆ దృష్టికి పోలేమన్నమాట. ఈ మూడు మీకు అర్థమైన కదా, అంటే యంత్రము, మంత్రము, తంత్రము, ఈ పూజలు ఎవరు చేసుకోవాలనేది. అయితే నేను ఈ రెమెడీ అప్పుల బాధ నుంచి విముక్తి చెందే ఈ రెమెడీ చెప్పే ముందు, ఈ తంత్రం చెప్పే ముందు మీరు ఇవన్నీ గ్రహించుకోవాలన్నమాట. ఎందుకంటే ఏదో చెప్తుంటే కొంతమంది డబ్బులకు ఆశపడి ఇవన్నీ ఏవి చెప్పరు, ఏదో ఇది ఉంది అది ఉంది అని చెప్తారు, డబ్బులు వసూలు చేసుకుంటారు, వాళ్ళంతకు వాళ్ళు పోతారు. మన తర్వాత మన తిప్పలు మనం పడాల్సిందే. ఎప్పటికైనా మనము మనని మనమే సర్దిద్దుకోవాలి, మన బుద్ధి మార్చుకోవాలి. అదేవిధంగా మన మంచి చెడులు మనమే తెలుసుకోవాలి, కానీ ఒకరి మీద ఆధారపడము వేస్ట్, ఎలాంటి పనులు జరగవన్నమాట. అందుకే ఎప్పుడైనా సరే నేను చెప్పేటివైనా మీకు ఫలిస్తాయని నేను చెప్పలేను. మీ బుద్ధి మార్చుకొని మీరు మంచిగా చేస్తేనే ఫలిస్తాయి అవి. మేము ఏదో చేసినాములే, మా ఎప్పుడు మేము మా ముచ్చట్లు మాకే ఉంటాయి, మా పనులు మేము చేసుకుంటాం, వాళ్ళని హేళన చేస్తాం, వీళ్ళని హేళన చేస్తాం, మాకు డబ్బు ఉందని ఒకరి మీద పొగరుగా చూపిస్తాము అంటే అవి ఏంటికి పని చేయవన్నమాట. ఇవన్నీ చేస్తున్నామంటే మనల్ని మనల్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే ఏదైనా ఒక ఫలితం అనేది వస్తుంది, ఏది చేసినా. లేకపోతే ఏది రాదు. మేము చెప్పి వేస్ట్, మేము నవ్వుల పాలు కావాల్సిందే. ఎందుకంటే పలానా వాళ్ళు ఇలా చెప్పిండ్రు, మేము చేసినాము, మాకేం జరగలేదు అంటారు కదా. అంటే మీరు ఎలా ఉన్నారో మీరు చెప్పరు, కాకపోతే అది మా మీద దొబ్బేస్తుంటారు అన్నమాట. అంటే పలానా వాళ్ళు ఇలా చెప్పిండ్రు, మేము చేసినాము, ఎలాంటి ఫలితం రాలేదు అంటారు. కానీ మీరు అలా చేసినప్పుడు అంటే దీంట్లో తప్పు కూడా మాది కూడా ఉంటుంది. ఎందుకంటే మేము ఇప్పుడు ఒక యంత్రం ఇచ్చినాము, మీరు ఇలా ఉంటేనే ఈ యంత్రం తీసుకోండి అని చెప్తే మీరు తీసుకోరు కదా. మా కుదరదు అంటారు, అంతే కదా. మీ యంత్రం పెట్టుకున్నారంటే ఇంట్లో మాంసాహారం తినకూడదు, ఇట్లుండాలి అట్లుండాలి అంటే మీరు డిసైడ్ అయ్యి అమ్మో ఇవన్నీ ఉంటే మాకు కుదరని పని అని మీరు తీసుకోరు. కానీ ఇలా చెప్పకపోవడం కూడా మా తప్పే అన్నమాట. ఎందుకంటే చెప్పరు చాలామంది, పైసలకు ఆశపడతారు కాబట్టి, వీళ్ళు తీసుకుంటేనే పైసలు వస్తాయి కదా అన్నట్లు చెప్పారన్నమాట. అందుకే మీరే గ్రహించుకోవాలన్నమాట. ఇంకొకటి తంత్రాలు కూడా చాలామంది చెప్తుంటారు. ఈ తంత్ర పూజలు కూడా చెప్పేవాళ్ళు కూడా చెప్పే వాళ్ళకు మంచిగా చెప్పాలి. ఏ గురువైనా సరే మీరు ఒక తంత్రం చెప్తున్నారంటే ఇలా నిష్టగా ఉంటేనే దీని ఫలితం ఉంటుంది, లేకపోతే ఉండదు అంటే వాళ్ళ ఇష్టం, చేసుకుంటే చేసుకుంటారు, లేకపోతే లేదు. తర్వాత మనని అన్నింకే హక్కు వాళ్ళకు ఉండదన్నమాట. ఇప్పుడు మంత్రజపం ఉంది, మంత్రజపాన్ని కూడా ఎప్పుడు నిరంతరము పాటిస్తూ ఉండాలి. అప్పుడు కూడా మన బుద్ధి ఇట్లా ఉండాలి అంటే వాళ్ళ ఇష్టం, పఠిస్తే పఠిస్తారు, లేకపోతే లేదు. ఇది మా అంటే డబ్బులకు ఆశపడే వాళ్ళు మాత్రమే ఇవన్నీ చెప్పరు. లేదు మాకు డబ్బులు లేకుంటే వాయే, వాళ్ళు బాగుపడితే చాలు, వాళ్ళు మంచిగా ఉంటే చాలు అనే వాళ్ళు మాత్రమే దాన్ని ఏ విధంగా చేసుకోవాలి, ఎట్లా ఉండాలి అనేది క్లియర్గా చెప్తారన్నమాట. అందుకే నేను ముందే చెప్తున్నాను, ఏ తంత్రం ఈరోజు తంత్రశాస్త్రం చాలామంది అప్పులు కదా, ఈరోజు అప్పులలో అందరము బాధపడుతున్నాము. అంటే మనకు ఆశ ఎక్కువయ్యి, అంతే ఆశకు ఇది కొనాలి అది కొనాలి, వాళ్ళు ఇట్లా సంపాదిస్తున్నారు వీళ్ళు ఇట్లా సంపాదిస్తున్నారు, మన అది కూడా లేదా అని ఈరోజు అప్పుల పాలలో పడుతున్నాం అన్నమాట. అంటే ఒకరిని పోల్చుకుంటున్నాం మనము, అంటే ఎదుటి వ్యక్తి బాగా ఎదిగిపోతుండ్రు అంటే వాళ్ళని పోల్చుకొని మనము ఏదో చెయ్యాలి ఏదో చెయ్యాలి అని. అదేవిధంగా ఇప్పుడు ఈఎంఐలు వచ్చినాయి కదా, అంటే ఒక వ్యక్తికి 50,000 జీతం ఉంటే దాంట్లో 30,000 ఈఎంఐకి పోతే 20,000 ఏదో మనకు సరిపోతేలే అనుకుంటాడు ఆ వ్యక్తి. కానీ సపోజ్ ఒక్కొక్కసారి మనకు రివర్స్ అయింది అనుకోండి, ఎందుకంటే ఇంట్లో ఎవరికి ఆరోగ్యం బాగుండదు, లేకపోతే ఏదో పెద్ద మొత్తంలో ఏదో విధంగా ఖర్చు అయ్యేది ఉంటుంది. అందుకే మనము ఈ ఈఎంఐలు తగ్గించుకోవాలి. ఈఎంఐ మా అంటే ఎంత ఉంటుంది, మనము ఓ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పెట్టుకుంటాం కదా. ఆ 2-3 సంవత్సరాలు మనం అంత ఓపిక లేకుండా ఉన్నామా, ఒక్కసారి మనని అంటే గ్రహించుకుందాం. ఈఎంఐ మా అంటే ఓ 2-3 సంవత్సరాలు ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు కదా. ఆ 2-3 సంవత్సరాలు ఈఎంఐ ఎంత కట్టాలనుకుంటున్నా ఆ అమౌంట్ మనం మనది కాదు అనుకొని ఒక అకౌంట్లను ఎక్కడో వేసుకొని దాన్ని మర్చిపోయినాం అనుకోండి, అది పెరిగిపోతుంది కదా అమౌంట్. లాస్ట్కి ఇంతో అంత తక్కువ ఉంటే మన చేతిలో డబ్బులు వేసి దాన్ని అంటే నెట్టు పెట్టి మనం కొన్నామనుకోండి, మనం ఎంత హ్యాపీగా ఉంటాము. అందుకే మనకు ఓపికలు అనేవి లేవు. ఓపిక లేక ఏది పడితే అది కొనేస్తున్నాము, తర్వాత అప్పుల పాలవుతాయి మనకి. మన జీవితము చాలామంది ఈ జాబులు చేసేవాళ్ళు అంటే ఇంత ఇంతనే అమౌంట్ వస్తుంది కదా అని ఎక్కువ ఒక నెల 2 నెలలు చూస్తారు, ఆహా ఇలాగనే ఉంది అంటారు. కానీ చెప్పలేము కదా మనకి, మనం ఈరోజు ఎట్లా భార్యకే సుస్థ కావచ్చు, ఇంట్లో పిల్లలకి ఏదో అనారోగ్యం పాలు కావచ్చు, అమౌంట్ పెద్ద మొత్తంలో పోవచ్చు, మళ్ళీ వేరే వేరే అప్పులు చేయొచ్చు. ఇవన్నీ పెట్టుకొని మన చాలా తలకాయ నొప్పిగా మనము ఈరోజు బతుకుతున్నాము. అంటే 10 రూపాయలు లేకుండా మనం 2-3 రోజులు బతకగలుగుతాము. కానీ 10 నిమిషాలు కూడా ఒక సమస్య లేకుండా ఈరోజు ఎవ్వరు బ్రతకలేము. 10 రూపాయలు లేకుండా ఒక ఇల్లు ఉందంటే మనం చూపించగలము. అంటే మన ఇల్లే ఉండొచ్చు, మనం కూడా ఒక్కొక్కసారి మన చేతిలో ఒక చిల్లి గవ్వ కూడా ఉండదు. ఇంట్లో ఎక్కడ వెతికినా రూపాయి కూడా దొరకపో అయినా సరే మనం 2-3 రోజులైనా మనము కొనసాగిస్తాం జీవితాన్ని. కానీ అదేవిధంగా సమస్యలు లేకుండా ఒక ఇల్లన్న చూడగలుగుతున్నామా ఈరోజు? ఎంత కోటీశ్వరుడైనా సరే వాళ్ళకు సమస్యలు వెంటాడుతూనే ఉంటాయన్నమాట. అందుకే మనము ఫస్ట్ మన బుద్ధిని మార్చుకోవాలి. మన బుద్ధిని మార్చుకొని మనం కొద్దిగా ఓపికతోటి ఉన్నామంటే మన లైఫ్, మన జీవితం చాలా బాగుంటుంది. అదే మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. సరే, ఈరోజు ఈ నేను చెప్పబోయే తంత్రం అన్నమాట.
ఎవరైనా సరే మాకు కష్టాలు ఎక్కువగా ఉన్నాయి, మాకు అప్పులు ఎక్కువగా ఉన్నాయి, ఏదో చేసినాము ఇప్పుడు తేలుకోలేకపోతున్నాము అని ఆ దేవుడిపై మనం భారం వేద్దాం అన్నమాట. అయితే ప్రతి శనివారం రోజు మీరు ఏం చేయాలంటే మధ్యాహ్నము అంటే 12 దాటిన తర్వాత ఒక కొబ్బరి బోండా తెచ్చుకోండి, పచ్చది కొబ్బరి బోండా తెచ్చుకొని దానికి మీ యొక్క సైజు అంటే ఇంట్లో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ యొక్క సైజు అంటే కాలు బొటన వేలు నుంచి మనకు అన్ని తల వరకు ఎంత హైటు అంటే అంత పొడవు, మనిషి ఎంత పొడవుగా అయితే ఉంటాడో అంత పొడవు ఎర్రని దారము తీసుకొని ఆ కొబ్బరి బోండకు చుట్టండి. కొబ్బరి బోండకు చుట్టి మీరు ఎక్కడైనా నీళ్లు ప్రవహిస్తుంటాయి కదా, నదుల్లో చెరువులో ఏవో ప్రవహించే నదులు, అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీరు అక్కడ ఏం చేయండి అంటే ఫస్ట్ గంగామాతకు మీరు, అమ్మ నాకు తెలుసో తెలియకో నేను అప్పులైతే చేసిన, ఇప్పుడు నేను చాలా ఇబ్బందిలో ఉన్నాను, దానికోసమే నేను ఈ యొక్క పరిహారాన్ని చేస్తున్నా, నాకు ఈ అప్పుల బాధ నుంచి నన్ను ఎట్లనైనా గట్టెక్కించు అని ముందు గంగాదేవికి నమస్కరించుకొని ఆ కొబ్బరి బోండాని మీరు 3 సార్లు దిష్టిగా తీసేసుకొని మీరు ఆ చెరువులో పడేసి వెనక్కి తిరగకుండా ఇంటికి రండి. ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు అన్నీ కడుక్కొని ఇంట్లోకి పోయిన తర్వాత మీరు సాయంత్రము వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు దీపం పెట్టి ఒక తులసి దళమో లేదా ఒక పువ్వో పెట్టండి. మీకు ఇక్కడ 2 దీపాలు పెట్టాలా ఒక దీపం పెట్టాలా అని మీకు డౌట్ రావచ్చు. దీపం అనేది ఒక్కటి పెట్టినా చాలు, రెండో దీపము మన గుండెలో ఉండాలి. చాలామంది ఇక్కడే పొరపాటు పడతారు. దేవుడి ముందు 2 దీపాలు పెట్టాలి, 2 దీపాలు పెట్టాలి అంటే 2 ప్రమిదలు కాదు పెట్టేది. దేవుడి ముందు ఒక దీపం పెట్టాలి ప్రత్యక్షంగా, ఇంకొక దీపము మన గుండెలో వెలిగించుకోవాలి. మన గుండెలో వెలిగించిన దీపమే 10 మందికి ఉపయోగపడాలి. అది రెండో దీపం అనేది. దీపాలు 2 పెట్టడము దానికి అర్థం అది కాదు. 2 ప్రమిదలు పెట్టి దీపాలు పెట్టడం కాదు. మళ్ళీ దీంట్లో ఇన్ని ఒత్తులేయాలా అన్ని ఒత్తులేయాలా, ఇవన్నీ మనని చాలా అజ్ఞానంలో పడేసిండ్రు అనమాట. ఒక దీపం పెట్టినా చాలు దేవుడి ముందు, రెండో దీపము మన గుండెలో వెలిగించుకోవాలి. మన గుండెలో వెలిగించిన దీపం ఏం చేయాలి? 10 మందికి ఆధారంగా నిలవాలి. అది దేవుడి ముందు పెట్టిన దీపము మనకు ఆధారాన్ని ఇస్తే, మన గుండెలో వెలిగించిన దీపము 10 మందికి ఆధారం చేయాలన్నమాట. 10 మందికి సహాయం చేస్తూ ఉండాలి. 10 మంది కుటుంబాలు మన పేరు చెప్పుకునేటట్లు వాళ్ళకి మంచి సహాయం చేస్తూ ఉండాలి. ఇది రెండో దీపం అనే అర్థం. అయితే దీపం పెట్టి వెంకటేశ్వర స్వామిని చూస్తూ, తండ్రి నాకు తెలుసో తెలియకో నేను అప్పులైతే చేసిన, మనం చేసిన తప్పు ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే మన తప్పు ఒప్పుకోంది దేవుడు ఎప్పుడూ మనని కరుణించాడు. నాకు తెలుసో తెలియకో చేసినాం, ఇప్పుడు నన్ను రక్షించే బాధ్యత నీదే తండ్రి అని ఆ వెంకటేశ్వర స్వామికి మీరు మొరబెట్టుకోండి, మీ సంకల్పం చెప్పుకోండి, మీరు చేసిన తప్పు మీరు ఒప్పుకోండి, నాకు ఏదో ఒక దారి చూపు, అంటే మనకు రుణాలు ఇవ్వు అంటే దేవుడు ప్రత్యక్షమయ్యి నువ్వు ఇంత అప్పున్నావు అని మనకు లెక్కబెట్టి రాసి అక్కడ డబ్బులు పెట్టిపోడు. మనకి ఏదో ఒక మార్గం, అంటే మనం పీకల్లాకా మునిగిపోయినప్పుడు మనకి ఏదో ఒక దారి దొరికింది అనుకోండి, దారే మనని ముందుకు నడిపిస్తుంది అనమాట. ఏ సామెత ఉంటుంది కదా, తీగ లాగితే డొంకంతా కదిలినట్లు మనకు దొరికిన చిన్న దారే మనని మళ్ళా గట్టెక్కించొచ్చు. అందుకే ఏదో ఒక దారి మాత్రం చూపిస్తారు. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామిని నమ్ముకోండి, ఆయన పాదాలు పట్టుకోండి. ఇట్లా 7 శనివారాలు చేయండి. 7 శనివారాలు ఇలాగే చేస్తూ రండి. మీరు నిజంగా మీ తప్పుగాన వెంకటేశ్వర స్వామి గ్రహించి మీరు మనసు పూర్తిగా మీ తప్పును ఒప్పుకున్నారనుకోండి, మీకు 3 వారాల్లోనే మీకు ఏదో ఒక మార్గం అనేది ఖచ్చితంగా చూపిస్తాడు. ఎందుకంటే ఆయన కలియుగ దైవం. కలియుగ దైవం. ఆయన ఎప్పుడు ఆయన నిలబడిన రూపమే మనం అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడు నా భక్తుడు పిలిచినా నేను ఇంకా పడుకొని లేవడానికి ఇబ్బంది అవుతుందేమో అని నిలబడి వెంబడే రావడానికి ఆయన నిలబడి ఉంటాడనమాట. అందుకే మీరు వెంకటేశ్వర స్వామి పాదాలు పట్టుకోండి, మీకు ఎలాంటి అప్పుల బాధలు కాదు, ఎలాంటి కష్టాలు ఉన్నా ఎలాంటి ఆపదలు ఉన్నా మనల్ని గట్టెక్కిస్తాడనమాట. అందుకే మనం ఇదే కాకుండా మీరు ఎప్పుడైనా సరే మీరు ఈ తంత్రాలు మంత్రాలు యంత్రాలు అనే బదులు మీరు నిరంతరము ఎప్పుడు మీ కులదైవ మంత్రము లేదు మాకు ఏమీ తెలియదు అనుకుంటే కనీసం ఓం నమ శివాయనన, లేకపోతే ఓం శ్రీమాత్రే నమః నన, లేకపోతే ఓం నమో నారాయణాయ నమః, ఈ 3 మంత్రాల మీకు ఏ మంత్రము మీరు ఏ మంత్రం అయినా సరే ఎప్పుడు నిరంతరము పనికిరాని ముచ్చట్లన్నీ బంద్ చేసి ఎవరు మాట్లాడినా మాట్లాడకున్నా మనం పడుకున్నా లేచినా ఈ 3 మంత్రాల్లో ఏదో ఒక మంత్రాన్ని మీరు ఎప్పుడు నిరంతరం పఠిస్తున్నది ఎలాంటి కష్టం మన దగ్గరికి రాదు. ఒకవేళ వచ్చినా మనని అది ఏ అంటే ఇబ్బంది పెట్టదు. మీరు ఈ విధంగా నేను చెప్పినట్లు చేయండి. మీరు జీవితంలో కూడా అందరినీ నమ్మి పైసలు పెట్టి మోసపోకండి. ఎందుకంటే ఏది చేసినా కానీ మన జీవితం మీదనే ఆధారపడి ఉంటుంది, మన బుద్ధి మీదనే ఆధారపడి ఉంటుంది. అంతేగాని ఏవేవో చెప్పి పిచ్చి పిచ్చివన్నీ చేస్తూ, ఇంకొకటి యంత్ర పూజలు నేను చెప్పిన కదా, యంత్రాలు ఇంట్లో ప్రతిష్ఠించుకున్న వాళ్ళు మాకు సంతోషంగా ఉంది మీరు తప్పు చెప్పిండ్రు అనే వాళ్ళు నాకు, ఎందుకంటే ఎవరో ఇండ్లలో యంత్రాలు ఉండింటాయి, చాలామంది ఇండ్లలో ఉండింటాయి, మీకు అంత సంతోషంగా ఉంది అంటే నాకు మీరు చెప్పింది తప్ప అని నాకు బ్యాడ్ కామెంట్ పెట్టినా సరే మీరు కామెంట్ అయితే పెట్టండి. జై శ్రీరామ్.